ఆయన ఏది రంగన బాబు అమ్మగారు ఇచ్చిన ధర్మం చేయదు, 100 రూపాయలు చేయాలి. ధర్మం చేసి చూపించి చేస్తారు ఉందా? ఏది అదేనా? ఏది అది ఏది అదేనా? అది మళ్ళీ చూడలేదు, మళ్ళీ చూపించు. ఆయన అంతా చుక్కలు దీవించేస్తున్నావా? అది కాదు. నువ్వు ఇచ్చారు బాబాయ్.
లేదు లేదు, ఏం లేదు.
ఆ వెంకన్న బాబు సాయం ఉండాలి బాబయ్య, మీకు బత్తు ఉండాలి. ఆయన ఏం పేరండి బాబయ్య?
సాయి సంతోష్.
ఓ సాశంతి గారు పేరన్నారు. ఓ ఆవులు కలిగి గోవులు కలిగి ఓ పాడే కలిగి పంటలు కలిగి ఓ వెంకన్న బాబు సాయం కలిగి ఓ వారంతా సుఖంగా ఉండి ఓ మళ్ళీ ఏడాదికి వస్తామండి. వారి లోతులో బాగా ఉండి ఓ వెంకన్నంటే కొడుకులు కలిగి వారు ఉద్యోగాలు బాగా ఉండి వారంతా సుఖంగా ఉండి బాబాయ్, వారి కొడుకులు వారి కూతుళ్ళు బాబాయ్ వారి సంబంధాలు పాలు పొంగినట్టు పొంగుతూ ఉండాలి. వారి పట్టింది బంగారం అవుతూ ఉండాలి బాబాయ్. వారంతా సుఖంగా ఉండి మళ్ళీ సంవత్సరంగా వస్తాం మా అమ్మగారు బొమ్మగారు.